tholi ekadasi ఎంతో విశిష్టమైనటువంటి రోజు. ఎంతో విశిష్టత కలిగినటువంటి ఈ tholi ekadasi రోజున తులసి కోటను ఈ ఒక్కరోజు ఈ దిక్కులో ఉంచి ఈ విధంగా దీపం పెడితే చాలు, మీకు ఉన్న సమస్యలన్నీ కూడా తీరిపోయి ఐశ్వర్యం కలుగుతుందని వేద పండితులు చెప్తూ ఉన్నారు. మరి tholi ekadasi రోజు తులసి కోటను ఏ దిక్కులో ఉంచుకోవాలో తెలుసుకునే ముందు బ్రహ్మ వైవర్త పురాణం ప్రకారం తులసీదేవి వినాయకుని గురించి ఒక చిన్న కథను ఇప్పుడు మనం విందాము. ధర్మధ్వజుడు కుమార్తె అయిన తులసి విష్ణువుకు గొప్ప భక్తురాలు. విష్ణువును మనసులో తలుచుకుని రోజు గంగానదీ తీరంలో వెళ్తూ ఉండేది. ఒకరోజు ఆ క్రమంలోనే అక్కడే కూర్చొని ధ్యానం చేసుకుంటున్న గణపతిని చూసింది. వినాయకుడిపై ఆకర్షణకు లోనవుతుంది తులసి. మొదటి చూపులోనే ప్రేమలో పడిపోయింది. అతని పెళ్లి చేసుకోవాలని భావించింది. వెంటనే వినాయకుడి వద్దకు వెళ్ళి ధ్యానం వదిలిపెట్టి బాహ్య ప్రపంచంలోనికి రా అంటూ గణపతిని తులసి కోరుతుంది. దీంతో గణపతి, తల్లి, నా ధ్యానాన్ని నీవు భంగము చేశావు, అసలు ఎవరు నీవు అని అడుగుతాడు. తన వివరాలు చెప్పి తను భర్త కోసం తపం ఆచరిస్తున్నానని చెప్తుంది తులసి. తనకు గణపతిని భర్తగా అవ్వమని, పెళ్లి చేసుకోమని అడుగుతుంది. తులసి చెప్పిన దానికి లంబోదరుడు నిరాకరిస్తాడు. తన తల్లిదండ్రులు శివుడు పార్వతి చూసిన సంబంధం చేసుకోవటమే తన బాధ్యత అని చెప్పి తనను పెళ్లి చేసుకోవడానికి వినాయకుడు నిరాకరిస్తాడు. వివాహం చేసుకోవటం వల్ల తపస్సుకు భంగం కలుగుతుందని అంటాడు. అప్పుడు తులసికి కోపం వచ్చి వినాయకుడికి శాపం పెడుతుంది. అతని వివాహం బలవంతంగా అయిష్టంగా జరుగుతుందని తులసి శాపం పెడుతుంది. ఈ క్రమంలో ఆగ్రహానికి లోనైన వినాయకుడు తులసికి శాపం పెడతాడు. ఒక రాక్షసుడితో ఆమె వివాహం జరుగుతుందని, అతని వల్ల అన్ని కష్టాలు ఎదుర్కోవలసి వస్తుందని వినాయకుడు తులసికి శాపం పెడతాడు. అయితే వెంటనే తులసి తన తప్పు తెలుసుకుని శాప విమోచనం చేయమని గణేశుణ్ణి ప్రార్థిస్తుంది. గణేశుడు అప్పుడు ఏమంటాడంటే, వినాయకుడు శాప విమోచన చేయలేనని, కానీ వచ్చే జన్మలో తులసి మొక్కగా జన్మిస్తావని, ఆ మొక్క లేకుండా విష్ణువుకు పూజ జరగదని, అంతేకాకుండా దాంట్లో అనేక ఔషధ గుణాలు ఉంటాయని వివరించి తులసికి వరం ఇస్తాడు. తరువాత తులసి శంఖ జూత అనే ఒక రాక్షసుని వివాహం చేసుకుంటుంది. కొద్ది రోజుల పాటు కష్టాలను అనుభవించి ఆమె మరణిస్తుంది. మళ్ళీ తులసి మొక్క రూపంలో జన్మిస్తుంది. ఇది తులసీదేవి వినాయకుని కథ.
అప్పటి నుండి తులసి మొక్క ఆకులను విష్ణు పూజకు ఉపయోగిస్తూ ఉన్నారు. ఇప్పుడు కూడా తులసి ఆకులు లేనిదే విష్ణు పూజ పూర్తి కాదని చెప్తూ ఉంటారు. అంతేకాదు, తులసి మొక్కలో ఉన్న ఔషధ గుణాల గురించి కూడా ఇప్పుడు మనందరికీ తెలుసు. కాగా అంతటి పవిత్రమైన తులసిని వినాయకుడి పూజలో మాత్రం వాడరు. ఎందుకంటే వారిద్దరి మధ్య జరిగిన ఆ ఘటనే అందుకు కారణమని పండితులు చెప్తూ ఉన్నారు. హిందూ సాంప్రదాయంలో తులసి మొక్కకు ఉన్న ప్రాధాన్యత గురించి అందరికీ తెలుసు. మహిళలు నిత్యం తులసి మొక్క చుట్టూ ప్రదక్షిణలు చేసి అంతా మంచే జరగాలని కోరుకుంటూ ఉంటారు. చనిపోతున్న వారి నోట్లో తులసి తీర్థం పోసినా, తులసి ఆకులను ఉంచినా వారి ఆత్మ నేరుగా వైకుంఠానికే వెళ్తుందని నమ్మకం. దీనికి తోడు తులసి మొక్క వల్ల మనకు ఎన్నో రకాల ఆరోగ్యకరమైన ప్రయోజనాలు కూడా ఉన్నాయి. మన ఆయుర్వేద శాస్త్రం ప్రకారం తులసి పత్రాలు అమృతంతో సమానము. ఉదయము నిద్ర నుండి లేచిన వెంటనే ముందుగా తులసి చెట్టును చూసినచో ముల్లాకాలలోనే సమస్త తీర్థములను దర్శించిన పుణ్యఫలం లభిస్తుందని బ్రహ్మ పురాణం చెప్తోంది. తులసి చెట్టు మనుషులను, ఇంటిని, వాతావరణాన్ని పవిత్రం చేస్తుంది, పుణ్యాన్ని ప్రసాదిస్తుంది, శారీరక మానసిక ఆరోగ్యమును ఇస్తుంది. తులసి కోటను, చెట్టును నిత్యము భక్తి శ్రద్ధలతో పూజించాలి. నీళ్లు పోయాలి, ప్రదక్షిణలు చేయాలి, నమస్కరించుకోవాలి. దీని వలన అశుభాలన్నీ కూడా తొలగి శుభాలు కలుగుతాయి. సర్వ పాప ప్రక్షాళన జరుగుతుంది, మనో అభిష్టాలు నెరవేరుతాయి. అంతేకాకుండా తులసి మొక్కను సనాతన ధర్మంలో వివిధ రకాల దేవతలు, పవిత్ర గ్రంథాలకు ప్రతిరూపంగా భావిస్తారు. అంతేకాకుండా లక్ష్మీదేవికి భౌతిక రూపమని, అందుకే తులసి మొక్కను ప్రతిరోజు ఎంతో భక్తితో కొలుస్తారు. తద్వారా మానసిక ప్రశాంతతను పొందుతారు. అంతేకాకుండా తులసి కోట ఇంట్లో ఉంటే ఏమైనా వాస్తు దోషాలు ఉన్నా తొలగిపోతాయి. ప్రాచీన కాలం నాటి నుండి గృహంలో తులసిని పూజించేందుకు ప్రత్యేక స్థలాలు ఉన్నాయి. తులసిని పూజించేందుకు పరిక్రమ అంటే చుట్టుకొలత చేస్తారు. అందువల్ల సాధారణ జలుబు, దగ్గు, ఇతర వ్యాధుల నుంచి రక్షణ పొందేందుకు ఆస్కారం ఉంటుంది. అంతేకాకుండా తులసి ఇంట్లో ఉంటే రోగ నిరోధక శక్తి అనేది పెరుగుతుంది. అటువంటి తులసి కోటను tholi ekadasi రోజు ఈ ఒక్క రోజునైనా సరే ఏ దిక్కులో ఉంచి దీపం ఎలా పెట్టుకోవాలో, పెట్టుకోవటం వలన ఎలా ఐశ్వర్యవంతులవుతారో ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఇక వీడియోలోకి వస్తే దేవీ భాగవతం ప్రకారం, బ్రహ్మ వైవర్త పురాణం ప్రకారం తులసి ఇంట్లో ఏ దిక్కులో ఉన్నా సరే సకల శుభాలు కలుగుతాయి. తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం ఇలా ఏ దిక్కులో ఉన్నా శుభం కలుగుతుంది. అయితే ఒక్కొక్క దిక్కులో తులసి కోట ఉంటే ఒక్కొక్క రకమైన ప్రయోజనం కలుగుతుంది. తూర్పు దిక్కులో తులసి కోట ఉంటే దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. అలాగే పడమర దిక్కులో తులసి ఉంటే, అంటే పడమర దిక్కులో తులసి కోట ఉంటే పిల్లలకు జ్ఞాపక శక్తి పెరిగి చదువులో రాణిస్తారు. తులసి కోట ఉత్తర దిక్కులో ఉంటే ఐశ్వర్యం కలుగుతుంది.
అదే దక్షిణ దిక్కులో ఉంటే మోక్షం కలుగుతుంది. సహజంగా తులసి కోటను తూర్పు దిక్కులో లేదా ఉత్తరం దిక్కులో పెడితే విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయని పరిహార శాస్త్రం తెలియజేస్తుంది. తులసి మొక్కను ఏ దిక్కులోనైనా సరే పెంచుకోవచ్చు. కానీ తులసి కోటను మాత్రం తూర్పు దిక్కులో లేదా ఉత్తరం దిక్కులో పెడితే మీకు ఐశ్వర్యం కలుగుతుంది. అలాగే మీ సింహద్వారం బట్టి కూడా తులసి కోటను ఏర్పాటు చేసుకోవాలి. ఎప్పుడైనా సరే సింహద్వారం తెరవగానే ఎదురుగా తులసి కోట ఉంటే చాలా మంచిది. తూర్పు సింహద్వారం అయితే పడమర దిక్కులో తులసి కోటను పెట్టుకోవాలి. పడమర సింహద్వారం అయితే తూర్పు దిక్కులో పెట్టుకోవాలి. అదే ఉత్తర సింహద్వారం అయితే దక్షిణ దిక్కులో, దక్షిణ సింహద్వారం అయితే ఉత్తర దిక్కు వైపు పెట్టుకోవాలి. అంటే సింహద్వారానికి వ్యతిరేకంగా తులసి కోట ఉన్నట్లయితే మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా తులసి కోటను ఈశాన్యంలో లేదా ఆగ్నేయంలో పెట్టుకోవచ్చు. కానీ తులసి కోట దగ్గర కొన్ని ప్రత్యేకమైన నియమాలను పాటించినప్పుడే తులసి మాత అనుగ్రహం వలన ఐశ్వర్యం మీకు కలుగుతుంది. ముఖ్యంగా tholi ekadasi రోజున తులసి కోటను తూర్పు లేదా ఉత్తరం దిక్కులో పెట్టుకోవాలి. tholi ekadasi రోజు ఉదయాన్నే శుచిగా స్నానమాచరించిన తర్వాత తులసి కోటను ఉత్తర దిక్కులో పెట్టి తులసి కోటలో శివలింగాన్ని ఉంచి పూజించుకోవాలి. పసుపు, కుంకుమ, పూలతో పూజించి తులసి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయాలి. ఆ తర్వాత రాగి చెంబులో చిటికెడు పసుపు కలిపిన నీళ్లను తులసి చెట్టుకు పోయాలి. ఒక మట్టి ప్రమిదలో 2 వత్తులను వేసి ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించుకోవాలి. ఆ దీపాన్ని ఒక తమలపాకు మీద పెట్టుకోవాలి. అంటే దీపాన్ని తమలపాకు మీద పెట్టి వెలిగించుకోవాలి. ఇలా దీపాన్ని పెట్టి పూజించటం వలన మీకు ధనయోగం కలుగుతుంది. పసుపు గణపతిని మాత్రం తులసి కోటలో ఎప్పుడూ కూడా పెట్టకూడదు. కానీ శివలింగాన్ని తులసి కోటలో పెట్టి పూజించటం వలన ఐశ్వర్యం కలుగుతుంది. tholi ekadasi రోజు ఇలా చేయటం వలన మీకు ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోయి ఐశ్వర్యం కలుగుతుంది. అంతేకాకుండా తులసి కోట దగ్గర కొన్ని నియమాలను కూడా పాటించటం వలన మీరు ఆనందంగా సుఖ సంతోషాలతో ఉంటారు. బట్టలు ఆరేసేటప్పుడు ఆ బట్టల నుండి పడే నీళ్లు తులసి కోట మీద పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. తులసి కోట దగ్గర దీపం పెట్టినప్పుడు తులసి కోటకు 3 అంగుళాల దూరంలో దీపాన్ని పెట్టుకోవాలి. దీపం సెగ అనేది తులసి దళాలకు తాకకుండా చూసుకోవాలి. అలాగే తులసి దళాలతో భగవంతునికి పూజను చేసేటప్పుడు మీరు పూజ చేసే తులసి కోటలో ఉన్న తులసి దళాలతో పూజను చేయకూడదు. మీరు విడిగా పెంచుకునే తులసి మొక్కల నుండి తులసి ఆకులను కోసి వాటితో పూజను చేసుకోవాలి. అంతేగాని రోజు పూజించే తులసి కోటలో ఉన్న తులసి ఆకులను కోసి పూజను చేయకూడదు.
అంతేకాకుండా మీరు ఎవరికైనా సరే తులసిని ఇవ్వాలనుకున్నప్పుడు మీరు పూజను చేసే తులసి కోట నుండి తులసి కొమ్మను తీసి ఇవ్వకూడదు. వేరే మొక్కల నుండి తులసి కొమ్మను తీసి ఎదుటి వారికి ఇవ్వాలి. తులసి కోట విషయంలో మీరు ఈ ప్రత్యేక నియమాలను ప్రతిరోజు కూడా పాటించటం వలన మీరు లక్ష్మీ అనుగ్రహం కలిగి ఎంతో ఐశ్వర్యవంతులు అవుతారు. అదేవిధంగా తులసి కోటలో ప్రతిరోజు రాగి చెంబుతో నీళ్లను పోయటం వలన, దీపం పెట్టడం వలన మీరు లక్ష్మీ అనుగ్రహంతో ఐశ్వర్యవంతులవుతారు. మరి మీరు కూడా తులసి కోట విషయంలో ఈ నియమాలను పాటించటం వలన లక్ష్మీ అనుగ్రహాన్ని పొందుతారు. ముఖ్యంగా tholi ekadasi రోజున తులసి కోటను ఉత్తర దిక్కులో పెట్టి తమలపాకుపై దీపాన్ని పెట్టడం వలన మీకు విశేషమైన ఫలితాలు కలగటమే కాకుండా రాజయోగం కలిగి ఐశ్వర్యవంతులవుతారు. ఈ ఏకాదశి రోజు మీ ఇంట్లో ఉండే బియ్యం డబ్బాలో ఇది ఒక్కటి వేస్తే మీకు తరతరాలకు తరగని డబ్బు వస్తుంది. నాలుగు వైపులా నుండి కోరుకున్నంత డబ్బు వస్తుంది. ఏకాదశి రోజు బియ్యం డబ్బాలో ఇది వేయటం వల్ల మీరు లక్షాధికారులుగా మారిపోతారు. బియ్యం మన అందరి ఇళ్లల్లో ఉంటాయి. కొందరు బియ్యాన్ని బియ్యం డబ్బాలో, స్టీల్ డబ్బాలో, క్యాన్లో వేసుకుంటూ ఉంటారు. బియ్యంతో పరిహారాలను కూడా చేస్తారు. మీ ఇంటిలో బియ్యం నిండుకోకుండా ఉండడానికి, అలాగే మీ సంపాదన పెరగడానికి ఏకాదశి రోజు బియ్యం డబ్బాలో ఇది వెయ్యాలి. బియ్యాన్ని లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తాము. బియ్యాన్ని వండితే అది అన్నమవుతుంది. బియ్యంలో పసుపు వేసి కలిపితే అవి అక్షింతలవుతాయి. బియ్యాన్ని కింద పడనివ్వకూడదు అని, బియ్యాన్ని కాళ్ళితో తన్నకూడదు అని మన పెద్దలు చెప్తూ ఉంటారు. మనలో చాలామందికి రేషన్ బియ్యం వస్తాయి. అయితే కొందరికి నెల పూర్తి అవ్వకముందే బియ్యం పూర్తి అయిపోతాయి, అంటే అయిపోతాయి. బియ్యం నిండుకోవటం అనేది అశుభానికి సంకేతం. మీ ఇంటిలో బియ్యం నిండుగా ఉంటేనే లక్ష్మీదేవి, అన్నపూర్ణాదేవి తిష్ట వేసుకొని కూర్చుంటారు. మీ ఇంటిలో డబ్బు కూడా ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం, అన్నపూర్ణాదేవి అనుగ్రహం మీకు కలగాలంటే ప్రతి నెల మీరు కొంచెం బియ్యాన్ని పక్కకు తీసి మూట కట్టాలి. ఆ మూటను మీ పూజా గదిలో పెట్టాలి. నెల పూర్తి అయిన తర్వాత మూట కట్టిన బియ్యాన్ని తీసి నైవేద్యం చేసి అమ్మవారికి సమర్పించాలి. ఆ తర్వాత ఆ ప్రసాదాన్ని అందరూ తినాలి. లేదా మీరు రోజు బియ్యం కడుగుతారు కదా, బియ్యాన్ని కడిగే ముందు ఒక గుప్పెడు బియ్యాన్ని పక్కకు పెట్టండి. అలా ప్రతిరోజు తీసి పక్కకు పెట్టి తర్వాత ఆ బియ్యాన్ని ఎవరికైనా దానం చేయండి. బియ్యాన్ని దానం చేయటం వల్ల అన్నపూర్ణాదేవి సంతోషిస్తుంది. బియ్యంతో నైవేద్యం చేయటం వల్ల లక్ష్మీదేవి సంతోషిస్తుంది. ఇలా ప్రతి నెల మీరు బియ్యంతో ఈ పరిహారాలను చేస్తే మీకు మరియు మీ కుటుంబ సభ్యుల వారికి తరతరాలకు తిండికి లోటు అనేదే ఉండదు.
ఇక మీ ఇంటిలో బియ్యం డబ్బాతో పాటు డబ్బు కూడా నిల్వ ఉండాలంటే ఏకాదశి రోజు మర్చిపోకుండా బియ్యం డబ్బాలో ఇది పెట్టాలి. బియ్యం డబ్బాలో వీటిని పెడితే అతి త్వరలో మీ సంపాదన పెరుగుతుంది. నాలుగు వైపుల నుండి డబ్బు వచ్చి పడుతుంది. మరి ఏకాదశి రోజు బియ్యం డబ్బాలో ఏం పెట్టాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఏకాదశి వ్రతం ఆచరించటం వల్ల దీర్ఘకాలిక రోగాల నుంచి ఉపశమనం కలుగుతుంది. చర్మ రోగాల నుంచి విముక్తి లభిస్తుంది. ఏకాదశి రోజు బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి స్నానమాచరించాలి. పూజ గదిని శుభ్రం చేసుకుని విష్ణుమూర్తి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవాలి. గంగాజలంతో అభిషేకించాలి. తులసి ఆకులతో స్వామిని పూజించటం వల్ల విష్ణుమూర్తి ఆశీస్సులు త్వరగా లభిస్తాయి. విష్ణు సహస్రనామము స్తోత్రాలు చదవండి. విష్ణువుకు హారతి సమర్పించి రావి వృక్షాన్ని పూజించండి. ఉపవాసంతో పాటు పూజ తర్వాత వ్రత కథను చదవటం గుర్తుంచుకోండి. పూజ చేసిన తర్వాత ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకొని దానిని పూజించిన లక్ష్మీ నారాయణుల చిత్రపటం ముందు పెట్టాలి. ఆ వస్త్రంలో కొన్ని వక్కలను వేయండి. 5 వక్కలు వేయండి. తాంబూలంలో వాడే వక్కలు ఉంటాయి కదా, ఆ వక్కలను ఆ రెడ్ క్లాత్లో వేయాలి. ఈ పరిహారానికి వక్కలు ఖచ్చితంగా ఉండాలి. అమ్మవారి పూజలలో ముఖ్యంగా ఉండే వస్తువు వక్క. వక్క దేవతలను ఆకర్షించడానికి ఉపయోగపడుతుంది. వక్కను రెడ్ క్లాత్లో వేసిన తర్వాత రూపాయి కాయిన్స్ని 5 వేయండి. 5 వక్కలు 5 రూపాయి కాయిన్స్ను వేయాలి. ఇప్పుడు అందులో బెల్లం పెట్టండి. బెల్లాన్ని ఈ పరిహారంలో వాడటం వల్ల మీకు చాలా రకాల ప్రయోజనాలు కలుగుతాయి. బెల్లం డబ్బును ఆకర్షిస్తుంది. చిన్న బెల్లం ముక్కను ఈ పరిహారంలో పెట్టడం వల్ల మీకు ఇక డబ్బుకు కొరత అనేదే ఉండదు. బెల్లం మీ ఆరోగ్య పరిస్థితిని మెరుగుపరచడానికి ఉపయోగపడుతుంది. ఉద్యోగము, వ్యాపారంలో పురోగతితో పాటు గౌరవాన్ని పెంచుతుంది. బాగా డబ్బు సమస్యలు ఉన్నాయని బాధపడేవారు, అప్పులలో చిక్కుకొని ఇబ్బంది పడేవారు రేపు ఏకాదశి రోజు ఎరుపు రంగు వస్త్రంలో బెల్లం పెట్టి దానిపై పసుపు కుంకుమను వేయాలి. ఒక్క 5 రూపాయి బిళ్ళలు, బెల్లము, పసుపు, కుంకుమ రెడ్ కలర్ క్లాత్లో వేసి మూట కట్టి ఆ మూటకు ధూపం చూపించండి. హారతి ఇవ్వాలి. ఆ తర్వాత ఈ మూటను పట్టుకొని మీ సంకల్పం చెప్పుకోవాలి. కొంచెం సేపు ఆ మూటను లక్ష్మీనారాయణుల పటం దగ్గరనే వదిలివేసేయండి. 5-10 నిమిషాలు అయిన తర్వాత ఆ మూటను మీ బియ్యం డబ్బాలో కొంచెం బియ్యం తీసి అందులో పెట్టండి. మూట పెట్టిన తర్వాత ఆ మూటపై బియ్యం వేసి కప్పేయండి. ఇలా ఏకాదశి రోజు బియ్యం డబ్బాలో వీటిని పెట్టడం వల్ల మీ సంపాదన విపరీతంగా పెరుగుతుంది. తరతరాలకు తరగని డబ్బు వస్తుంది. నాలుగు వైపుల నుండి విపరీతంగా డబ్బు వచ్చి పడుతుంది.
వీటిని ఎన్ని రోజులైనా సరే బియ్యం డబ్బాలో ఉంచుకోవచ్చు. ఎప్పుడైతే మీ ఇంట్లో బియ్యం నిండుకుంటాయో అప్పుడు ఆ మూటను అలాగే బియ్యం డబ్బాలో ఉంచి కొత్త బియ్యాన్ని అందులో వేయండి. ఇలా 3 లేదా 5 సార్లు వేసిన తర్వాత ఆ మూటను తీసి విప్పి అందులో ఉన్న కాయిన్స్ను పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత మీకు దగ్గరలో రావి చెట్టు కానీ వేప చెట్టు కానీ ఉంటే ఆ చెట్టు దగ్గరకు వెళ్ళి కొంచెం గొయ్యి తీసి ఆ గొయ్యిలో బెల్లము, వక్క, పసుపు, కుంకుమలు వేసి కప్పేయండి. ఈ రెడ్ క్లాత్ను పారే నీటిలో పడవేయండి. లేదంటే ఆ క్లాత్ని ఇంటికి తీసుకుని వచ్చి ఉతికి మళ్ళీ ఏకాదశి రోజున ఆ క్లాతులో వీటిని వేసి మూట కట్టండి, బియ్యం డబ్బాలో పెట్టండి. ఇలా చేయటం వల్ల మీ సంపాదన రోజురోజుకు పెరుగుతూ వస్తుంది. మీరు ఊహించనంత డబ్బును చూస్తారు. మరి ఏకాదశి రోజు ప్రతి ఒక్కరూ బియ్యం డబ్బాలో వీటిని పెట్టండి. లక్ష్మీనారాయణులకు నిష్టగా పూజ చేసి మీ మనసులో ఉన్న కోరికలను చెప్పుకొని ఈ మూటను బియ్యం డబ్బాలో పెట్టి శుభ ఫలితాలను పొందండి. డబ్బుకు లోటు లేకుండా ఆనందంగా జీవించండి. ఇంతటి విశిష్టమైనటువంటి tholi ekadasi రోజున చేసే నదీ స్నానం ఎంతో పుణ్యదాయకం. కానీ నదీ స్నానం చేయడానికి వీలు పడని వారు tholi ekadasi రోజు స్నానం చేసే నీటిలో కొద్దిగా పసుపును వేపాకును వేసి స్నానం చేయాలి. ఆ నీటితో స్నానం చేయటం వలన మీ జన్మజన్మల దరిద్రం తొలగిపోతుంది. కోటి జన్మల పుణ్యం మీకు లభిస్తుంది. విష్ణుమూర్తి అనుగ్రహంతో అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. కాబట్టి tholi ekadasi రోజు స్నానం చేసే నీటిలో వీటిని వేసుకుని స్నానం చేసిన తర్వాత విష్ణుమూర్తిని పసుపు కుంకుమలతో పూజించి తులసి దళాలను స్వామివారికి సమర్పించి దీపాన్ని వెలిగించి నమస్కారం చేసుకుంటే చాలు, మీ జన్మ సార్థకం అవుతుంది. విష్ణుమూర్తి లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగుపెట్టి సకల ఐశ్వర్యాలను ప్రసాదిస్తారు. మీరు కూడా మర్చిపోకుండా tholi ekadasi రోజు స్నానం చేసే నీటిలో ఇప్పుడు మనం చెప్పుకున్న వీటిని, అంటే చిటికెడు పసుపు, కొద్దిగా వేప ఆకులను, అలాగే తులసి దళాలను కూడా వేసుకుని స్నానం చేయటం వలన మీరు విష్ణు అనుగ్రహాన్ని పొందుతారు. ఎంతో పవిత్రమైన ఈ రోజున మీరు పొరపాటున కూడా ఈ కూరను అస్సలు తినకూడదు. ఈ కూరను తింటే కటిక దరిద్రాన్ని అనుభవిస్తారు. చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలదు. లక్ష్మీదేవి కోపానికి గురి అవుతారు. లక్ష్మి మీ ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోతుంది. దీనితో మీకు సమస్యలు అనేవి ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి tholi ekadasi రోజు పొరపాటున కూడా ఈ కూరను ఇంట్లో వండడం కానీ తినడం కానీ చేయకూడదు. ఎంతో విశిష్టమైనటువంటి tholi ekadasi రోజు ఏ కూరను తినటం వలన సమస్యలు ఎదురవుతాయో ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము.
మాంసాహారాన్ని ఇంట్లో వండకూడదు, తినకూడదు. మగవారు మద్యాన్ని సేవించకూడదు. ఈరోజు సిగరెట్లను కూడా తాగకూడదు. సిగరెట్ తాగే అలవాటు ఉన్నవారు ఈరోజు వాటిని కూడా మానేస్తే చాలా మంచిది. ఈ రోజున ఉపవాసం ఉన్నా లేకపోయినా విష్ణుమూర్తిని ఆరాధించి పేలపిండిని నైవేద్యంగా సమర్పించి దానిని మీరు ప్రసాదంగా స్వీకరిస్తే విష్ణుమూర్తి అనుగ్రహం మీకు కలుగుతుంది. ఈరోజు ఎవరైతే మాంసాహారాన్ని తింటారో వారికి జన్మ జన్మల దరిద్రం కలుగుతుంది. లక్ష్మి ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. దీని వలన సమస్యలు వస్తాయి. కాబట్టి ఈ tholi ekadasi రోజు పొరపాటున కూడా మాంసాహారాన్ని తినకూడదు. తినకుండా ఉండటం వలన లక్ష్మీనారాయణుల అనుగ్రహాన్ని పొందుతారు. పసుపు రంగు అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టమైన రంగు. అటువంటి పసుపు రంగు చీరను tholi ekadasi రోజున ఎవరైతే కట్టుకుని స్వామివారిని పసుపు రంగు పూలతో పూజను చేస్తారో వారికి సంపూర్ణ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. లక్ష్మీ నారాయణులను పసుపు, కుంకుమ, గంధంతో అలంకరించి పూజను చేసుకోవాలి. అక్షింతలతో పూజను చేస్తూ విష్ణు సహస్రనామాన్ని చదువుకోవాలి. ఇలా ఇంట్లో ఆడవారు భక్తి శ్రద్ధలతో పసుపు రంగు చీరను కట్టుకొని పసుపు రంగు పూలతో స్వామివారిని ఎవరైతే పూజిస్తారో tholi ekadasi రోజున వారికి ఉన్న ఆర్థిక సమస్యలన్నీ కూడా తీరిపోవటమే కాకుండా సిరి సంపదలు చేకూరతాయి. మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెట్టి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మీకు లక్ష్మీ అనుగ్రహం కలిగి ఐశ్వర్యవంతులు అవుతారు. ఇక ప్రత్యేకించి tholi ekadasi రోజు గోవు కనిపిస్తే ఆ గోవుకు ప్రత్యేకమైన ఆహారం పెట్టి ఈ మాట అంటే చాలు, మీ దశ మారిపోతుంది, ఘోర నరకాలు తప్పుతాయి, రాజయోగం పడుతుంది, తరతరాలకు తరగని ఐశ్వర్యం కూడా వస్తుందని శాస్త్ర పండితులు చెప్తూ ఉన్నారు. tholi ekadasi రోజు అన్నంలో చిటికెడు ఉప్పు, పసుపు కలిపి ఆ అన్నాన్ని గోవుకు ఆహారంగా పెడితే ధన సమస్యలు పోతాయి, అప్పులు తీరిపోతాయి, సంపాదన పెరుగుతుంది. tholi ekadasi రోజు ఉడికించిన ఆలుగడ్డలను గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల నరఘోష పోతుంది. అలాగే ఈరోజు ఆవుకు క్యారెట్టు ఆహారంగా పెట్టడం వల్ల వ్యాపార అభివృద్ధి చెందుతుంది. బీట్రూట్, పాలకూరను గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల ఐశ్వర్యం కలుగుతుంది. tholi ekadasi రోజు గోవుకు దోసకాయను ఆహారంగా పెట్టడం వల్ల శత్రువులు మిత్రులవుతారు. టమాటాను ఆహారంగా పెట్టడం వల్ల వివాహ ప్రాప్తి కలుగుతుంది. tholi ekadasi రోజు బియ్యపిండిలో బెల్లం కొంచెం నీరు కలిపి ముద్దగా చేసి గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల మానసిక ప్రశాంతత కలుగుతుంది. అలాగే నానబెట్టిన కందులను గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల మనలో ఉన్న కోపం తగ్గిపోతుంది. tholi ekadasi రోజు నానబెట్టిన కుసుమ గింజలను గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల మనం చేసిన పాపాలు దూరమైపోతాయి. నానబెట్టిన శనగలను ఈరోజు గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల మనలో ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది. రాగిపిండి మరియు బెల్లము కలిపి గోవుకు పెడితే మనకు ఉన్న దరిద్రాలు తొలగిపోతాయి. tholi ekadasi రోజు నానబెట్టిన పెసర్లను ఆవుకు ఆహారంగా పెట్టడం వల్ల విద్యాభివృద్ధి కలుగుతుంది. ఈరోజు గోవుకు వంకాయను ఆహారంగా పెట్టడం వల్ల సంతాన ప్రాప్తి కలుగుతుంది. tholi ekadasi రోజు గోవుకు అరటి పండ్లు ఆహారంగా పెట్టడం వల్ల ఉన్నత పదవులు కలుగుతాయి. ఈరోజు బెండకాయను పెట్టడం వల్ల మనోధైర్యం కలుగుతుంది. దొండకాయను tholi ekadasi రోజు గోవుకు పెట్టడం వల్ల మనోవ్యాధి తొలగిపోతుంది. ఇలా tholi ekadasi రోజు ఆయా పదార్థాలను భక్తితో గోవులకు సమర్పించుకుంటే మీకు ఉన్న సమస్యలు సులభంగా పోతాయి. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. ఇలా మీరు గోవుకు ఆహారం పెట్టిన తర్వాత 3 సార్లు ఓం నమో భగవతే గోమాత్రే నమః అనే మంత్రాన్ని పఠిస్తే సకల దేవతల అనుగ్రహం కలుగుతుంది. ఘోర నరకాలు తప్పుతాయి, కష్టాలన్నీ కూడా పోతాయి, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, మీ దశ మారిపోతుంది, రాజయోగం పడుతుంది. పురాణాలను అనుసరించి ఈరోజే శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో శేషతల్పం మీద శయనిస్తాడు. అలా 4 నెలల పాటు ఆయన పడుకుని అక్టోబర్ లేదా నవంబర్ నెలలో వచ్చే ప్రబోధిని ఏకాదశి నాడు తిరిగి మేల్కొంటాడు. ఆషాఢం నుంచి 4 నెలల్ని చాతుర్మాస్యాలుగా వ్యవహరిస్తారు. అంటే ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, కార్తీక మాసం. ఈ 4 నెలలు చాలా పవిత్రమైనవి. tholi ekadasi నుంచి 4 నెలల పాటు చాతుర్మాస్య దీక్షను ఆచరిస్తారు. ఈ 4 నెలలు స్వామివారు పాతాళలోకంలో బలిచక్రవర్తి వద్ద ఉండి కార్తీక పౌర్ణమి నాడు తిరిగి వస్తాడని పురాణగాథ. స్వామి యోగనిద్రకు సంబంధించి మరొక ఇతిహాస్యం పద్మపురాణం బ్రహ్మఖండంలో కనిపిస్తుంది. దీన్ని సాక్షాత్తు కృష్ణుడు ధర్మరాజుకు వివరించాడు. వామన రూపంలో వచ్చిన విష్ణువుకు 3 అడుగులు భూమి దానం చేసి రసాతలానికి చేరిన బలిచక్రవర్తి మళ్ళీ తపమాచరించి విష్ణువును ప్రసన్నం చేసుకుని తన దగ్గరే ఉండిపోమ్మని కోరతాడు. అప్పుడు విష్ణువు తనను తాను రెండుగా విభజించుకుని ఒక రూపాన్ని క్షీరాబ్దిలో, మరొక రూపాన్ని బలి దగ్గర ఉంచాడు. అలా ఉంచిన రోజే ఆషాఢ శుద్ధ ఏకాదశి. ఆ రోజు నుంచి కార్తీక ఏకాదశి వరకు లోక రక్షణ, శిక్షణ బాధ్యతల్ని రసాతలం నుంచే నిర్వహించాల్సిందిగా విష్ణుమూర్తిని బలి కోరాడు. కృతయుగంలో మురాసురుడనే రాక్షసుడు బ్రహ్మవరంతో దేవతలను, ఋషులను హింసించటంతో శ్రీ మహావిష్ణువు అతనితో 1000 ఏళ్లు పోరాడి అలసిపోయి ఓ గృహలో విశ్రాంతి తీసుకుంటూ ఉండగా శ్రీహరి శరీరం నుంచి ఓ కన్య ఆవిర్భవించింది. రాక్షసుణ్ణి అంతం చేసిందట. ఇందుకు సంతోషించిన శ్రీ మహావిష్ణువు ఆ కన్యను వరం కోరుకోమనగా తాను విష్ణుప్రియగా లోకం చేత పూజింపబడాలని కోరుకుంది. అప్పట్నుంచి ఆమె ఏకాదశి తిథిగా వ్యవహారంలోనికి వచ్చింది. నాటి నుంచి సాధువులు, భక్తజనులు ఏకాదశి వ్రతం ఆచరించి విష్ణు సాయుధ్యం పొందుతున్నట్లుగా పురాణాలు చెప్తూ ఉన్నాయి. అంబరీషుడు, మాతాంద తదితర పురాణ పురుషులు ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తారు.
ఏకాదశి నాడు ఉపవాసం ఉండి ఆ రాత్రంతా జాగరణ చేయాలి. రాత్రివేళ విష్ణుమూర్తికి సంబంధించిన భాగవతాన్ని చదువుకోవటం, విష్ణు సహస్రనామ పారాయణం చేయాలి. మర్నాడు ద్వాదశి రోజున దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళి ఉపవాస దీక్షను విరమించాలి. tholi ekadasi నాడు ఆవులను పూజించుకోవాలి. ఏకాదశి విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరమైనది కనుక ఈ రోజున ఈ దీక్షను ఆచరిస్తే విష్ణుమూర్తి అనుగ్రహం లభిస్తుంది. tholi ekadasi నాడు పేలాల పిండిని తప్పక తినాలని అంటూ ఉంటారు. పేలాలు పితృదేవతలకు ఎంతో ఇష్టమైనవి. అందువల్ల మనకు జన్మనిచ్చిన పూర్వీకులను ఈరోజు గుర్తు చేసుకోవటం మన బాధ్యత. అలాగే ఆరోగ్యపరంగా బయటే ఉష్ణోగ్రతలకు అనుగుణంగా శరీరం అనేక మార్పులకు లోనవుతూ ఉంటుంది. గ్రీష్మ ఋతువు ముగిసిన తర్వాత వర్ష ఋతువు ప్రారంభమయ్యే కాలం కాబట్టి శరీరానికి పేలాల పిండి వేడిని కలగజేస్తుంది. అందువల్ల ఈ రోజున దేవాలయాల్లోనూ ఇళ్ల వద్ద పేలాల పిండిని ప్రసాదంగా పంచుతూ ఉంటారు.